నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
విశాఖ జిల్లా గాజువాక కూర్మానపాలెం జంక్షన్ వద్ద బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బహుజన ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు B S P Andhra Pradesh incharge Ramji Gautam, Andhra Pradesh coordinator Purnachandrarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలుపుదల చేయాలని అన్నారు. స్టీల్ ప్లాంట్ను సేల్లో విలీనం చేసి ఇనుప ఖనిజ గనులు కేటాయించి నిర్వాసితులకు శాశ్వత ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అన్నారు. వెంటనే స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం యొక్క వేధింపులు నిలుపుదల చేయాలని కోరారు.
అదానీ ప్రదేశ్గా మారుతుంది. ఆంధ్రప్రదేశ్ అదానీ ప్రదేశ్గా మారుతుంది. ఇప్పుడు మనం చూసాం, ఈ సోలార్ స్కామ్ ఒకటి జరిగింది. ప్రజల మీద ఎంత భారం పడిందండి? డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల భారం పడుతుంది. ఈ డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల భారం పడే ఈ కాంట్రాక్ట్ని రద్దు చేయాలంటే మూడు వేలు అదానికి కట్ మూడు వేల కోట్లు అదానికి కట్టాలట. అంటే మూడు వేల కోట్లు గవర్నమెంట్ కడితే అతను పదిహేడు వందల యాభై కోట్లు మరి అమెరికా వాళ్ళే చెప్పారు కదా, ఎవరికి ఇచ్చారో పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడని చెప్పారు కదా. అతనికి పోగా పన్నెండు వందల యాభై కోట్లు లాభం అదానికి. అక్కడ దొంగలు దొంగత దొంగతనం చేసుకుని పోతూ ఉంటే కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయకుండా తప్పుడు ఏదైతే అగ్రిమెంట్స్ జరిగినాయో ఆ అగ్రిమెంట్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే అధికారులు బాధ్యులు, అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్తున్నాడు నిద్రలో నా సంతకం తీసుకోవడానికి ట్రై చేశారు అని. అంటే దాన్ని బట్టి తప్పు జరిగిందని బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రి, విద్యుత్ మంత్రి చెప్తున్నాడు. మరి మీ దగ్గర ఫైల్స్ అన్నీ ఉన్నాయి, మీరు కేసు రిజిస్టర్ చేయకుండా బయటకు ఎలా బిల్డప్ ఇస్తున్నారంటే మూడు వేల కోట్లు ఫైన్ కట్టాలని. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఇదేం ప్రభుత్వం అండి ఇది? మూడు వేల అంటే డెబ్బై రెండు వేల కోట్లు మన నుంచి వసూలు చేసుకున్న అదాని పట్టించుకోని పరిస్థితుల్లో, లేదా రేపొద్దున అదాని కోర్టుల ద్వారా ఉత్తర్వులు తెచ్చుకుంటే మేమేం చేస్తాం? కోర్టులు ఆర్డర్లు ఇచ్చినాయి కదా, మరి మీరే కదా నాయకులు, మేము ఇంత చేస్తాం అంత చేస్తాం అంటారు. ఈ రాష్ట్రాన్ని విడిపోకుండా మేము కాపాడుతామని చెప్పినటువంటి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారు. రాష్ట్రాన్ని విడదీస్తున్న గుడ్లప్పగించుకుంటా చూశారు. రాష్ట్రం ఏర్పడినాక ప్రత్యేక హోదా తెస్తామన్నారు. రెండు ఇద్దరు ఫెయిల్ అయ్యారు. ఇద్దరు చెరొక ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలారు అమితమైన మెజారిటీతో.
మరి ప్రత్యేక ప్యాకేజీ మిస్ అయిపోయారు. ఈ ఉత్తరాంధ్రకి మన రైల్వే జోన్ తెస్తామన్నారు, అది చేత కాలేదు. ఇక్కడ కృష్ణపట్నం పోర్టు గద్దలాగా ఎత్తుకుపోతుంటే అదాని మరి జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు. గంగవరం పోర్టుని జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడు. రేపు రామాయపట్నం పోర్టు కూడా అదానీకి అప్పచెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలుస్తుంది. అట్లనే కాకుండా ఈ జిందాల్ శ్రీకాకుళంలోని మూలాపేట పోర్టును కూడా స్వాధీ కొనటానికి సిద్ధమయ్యాడు, ఈ ప్రభుత్వం అప్పచెప్పడానికి సిద్ధమని చె తెలుస్తుంది. ఏమిటండి ఇది? వీళ్ళు ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? అదానీల కోసం, జిందాల్ కోసమా? ఆ జిందాలు సంబంధించిన ఒక కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేశారు, ఇతర అధికారులను సస్పెండ్ చేశారు, అందులో మరి అరెస్టులు కూడా చేశారు. అరెస్టుకి కారణం ఎవరు? సజ్జన్ జిందాల్. ఎవరి ఆదేశాల మీద సజ్జన్ జిందాల్ పెట్టిన కేసుని పోలీస్ అధికారులు చేశారని చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ మీద చర్యలు ఉండవు. అంటే జిందాల్ ఇన్వాల్వ్ అయినప్పుడే నేను అనుకున్నా ఈ కేసులో ఏం కాదు. ఇక్కడ అదానీ ముడుపులు ఇచ్చాడు అనగానే రెండు పార్టీలు అటు టీడీపీ ఇటు వైసీపీ గమ్మునుంటాయి అనుకున్నా, అదే జరుగుతుంది. ఈ రోజున పేపర్లో ఎక్కడా కూడా అదానీ పాత్ర ఎవరు చర్చించట్లే. ఈ రోజున ఒకే ఒక పత్రికలో చూసే దమ్మున్న ఎడిటర్ ఒక్కడే రాశాడు ఈ రోజున. ఏమిటి? ఒకటే ఒకటి, ఈ మూడు వేల కోట్లు కట్టాల్సి వస్తుంది కాబట్టి సంశయిస్తున్నాడా చంద్రబాబు, అది కరెక్ట్ కాదు, ఎలా అయినా సరే దీన్ని అడ్డుకోవాలనేటువంటి దృష్టితో రాసిన ఒకే ఒక దమ్మున్న ఎడిటర్ని చూసా ఈ రాష్ట్రంలో. అసలు ఈ రాష్ట్రం సమస్య అసలు సమస్యలను పట్టించుకోకుండా ఏవేవో వాటి మీద ఏదో ఏమంటారు వాటిని, డ్రోన్స్ ఎగరేయటం, డ్రోన్స్ వల్ల మన దేశం అభివృద్ధి చెందుతుంది, రకరకాలు. ఓ పక్కన అమరావతి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ఎడవల్లి గ్రామంలో దళితుల భూమి నాలుగు వందల పదహారు ఎకరాలు స్వాధీనం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వరా అని చెప్పి మేము అడుగుతుంటే వాళ్ళకి ఇచ్చిన భూములు లాక్కుంటున్నారు. ఈ గ్రానైట్ పడిందని ఆ గ్రానైట్ లీజు దళితులకే వచ్చు కదా. చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, ఇరవై ముప్పై కల్లా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పారిశ్రామికవేత్త అంటున్నాడు. మన్నప్పుడు ఆ ఎడవల్లి గ్రామంలో నూట ఇరవై కుటుంబాల్లో నూట ఇరవై పారిశ్రామికవేత్తని గ్రానైట్ వ్యాపారం చేయొచ్చు కదా. అలా కాకుండా రెండు పాలక కులాలకు చెందిన వాళ్లే ఆ గ్రానైట్ భూముల్ని దోచుకోవటానికి ప్రభుత్వం సహకరిస్తుంది. అందువలన వాళ్ళకి ముడుపులు అందుతున్నాయి. ఈ రోజున ఉన్నట్టు ఖనిజ సంపద అంతా రేపు బాక్సైట్ కూడా మన విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ కూడా ట్రైబల్స్కి వాళ్ళు ఇచ్చినట్లయితేనే, వాటా ఇచ్చినట్లయితేనే, అమరావతి రైతులకు ఎట్లయితే ఎకరానికి పద్నాలుగు వందల గజాలు ఇచ్చారో, ప్రతి సంవత్సరం ముప్పై వేలు రూపాయలు ఎలా అయితే ఇస్తున్నారో అదే మాదిరిగా మీరు ఎక్కడ ల్యాండ్ తీసుకున్నా భూమి ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాటా పరిశ్రమల్లో మనం కోరినప్పుడే ఈ పరిశ్రమలు ఇట్లా అన్యాక్రాంతంగా, ఈ భూమి అన్యాక్రాంతంగా ఉంటాయి. ఈ రోజున ఇక్కడ ఇరవై రెండు వేల ఎకరాలు ఇచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పద్నాలుగు వందల గజాలు చొప్పున స్థలం ఇవ్వమనండి. అదానీ ఇస్తాడా, మోడీ ఇస్తాడా, చంద్రబాబు ఇస్తాడా నిర్ణయించుకోమనండి. అప్పుడే ఆ దానికి ఉద్యమిస్తేనే వీళ్ళ ఆటలు కట్ కట్ అవుతాయి. ఇదే ఇలాంటి పరిస్థితి కేరళ లాంటి రాష్ట్రంలో జరగదు. ఇలాంటి పరిస్థితి మాయావతి ఏలినటువంటి ఉత్తరప్రదేశ్లో జరగలే. అక్కడ దళితులకి ఆమె మూడెకరాల భూమి ఇచ్చింది. మొత్తం ఎంప్లాయ్మెంట్ అంతా పబ్లిక్ ఎంప్లాయ్మెంట్, పబ్లిక్ మన ప్రజల కోసం చేసింది. ఇక్కడంతా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్. రేపు పొద్దున మీరు మీకు తెలుసు, గంగవరం పోర్టులో లోకల్ ఉద్యోగస్తులను అందరినీ తీస్తారు, అందరూ బయట వాళ్ళే. రేపు పొద్దున స్టీల్ ప్లాంట్ వెళ్తే స్టీల్ ప్లాంట్లో అందరూ బయట వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఎవరు వీళ్ళని ఒక్కళ్ళు కూడా ఎంటర్ కానివ్వరు. ఇక్కడ చీఫ్ మినిస్టర్ని కూడా బయట నిలబెడతారు ఈ గేటు పక్కనే. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అక్కడ కాకినాడ పోర్టులో బయట నిలబెట్టారు. అదే జరుగుతుంది. ఇది రా ఇది ఏ రకమైనటువంటి పాలన ఆలోచించుకోవాలా. మీకు భయం ఉంటే, కేసులు భయం ఉంటే తప్పుకోండి, వేరే వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు. దమ్ములు దమ్మున్నాడు ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్ర సంపదను పాటిస్తాడు. అంతేగాని కేసులకు భయపడి రేపొద్దున ఈడీ ఏం చేస్తుందో నా మీద, నన్ను మళ్ళీ లోపల పెడతారనే భయంతో ఎందుకు ఈ రాజకీయాలు, ఎవరి కోసం ఈ రాజకీయాలు? ఇది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు రెండు పార్టీలు, అటు వైసీపీ ఇటు టీడీపీ, ఈ రెండు పార్టీల వల నుంచి మనం బయటకు గనక తప్పుకోకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మరింత నాశనం, మనం అంతా భిక్షగాళ్ళగా తయారవుతాం. వీళ్ళంతా ఇక్కడ అదాని ఇక్కడ నడుపుకుంటా ఉంటే మనం అక్కడ ఏదో చిన్న చిన్నగా అడుక్కు తినాల్సినటువంటి పరిస్థితులు ఉత్తరాంధ్ర ప్రజలకి దాపురిస్తుందని చెప్పి ఖచ్చితంగా మనం అందరం కలిసి ఈ ప్రయత్నాన్ని వమ్ము చేద్దాం. స్టీల్ ప్లాంట్ రక్షణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. Thank you.
Today, uh, my party, Bahujan Samaj Party, state unit, uh, Andhra Pradesh, and all uh, trade unions, those are present here. Just today we agitation, uh, this agitation for the to save our uh, Vizag steel plant, because uh, this is the Andhra Hakku and Visakha Hukku. And because of uh, in the history, lots of struggle was did by the Andhra Pradesh peoples. That time thirty-two students died, some person died, and approximate sixteen thousand villagers, family members, they provide twenty-seven thousand acre land for to establish this Vizag plant. And that uh, time approximate eight thousand get some jobs, but eight thousand family is still waiting for the to get the job in the Vizag steel plant. Now government want to sell it. This is not right of the government, because This is land of the villagers. The first right is on the on that steel plant is, uh, is a right is a villagers and Andhra Pradesh peoples. The Andhra Pradesh people, they don't want to sell it. During that time agitation, seven member of parliament, they resigned for the from the member membership, and uh, sixty member of Legislative Assembly, they resigned from the membership. Then government uh, uh, get some attention to establish it. Now I am requesting to new this new government, central government, don't sell the Vizag Steel Plant because of this. Vizag Steel Plant is a Hakku for the Andhra Pradesh and Ukku for the Vizag, uh, Visakhapatnam. And also approximately five lakh families, they are directly or indirectly depend on the Vizag Steel Plants. If you will sell it, then uh, the definitely, uh, five lakh people will be jobless. So hundred percent the steel plants workers and unions and the my Bahujan Samaj Party's teams का जो voice है, I will rise in the parliament. Okay, definitely I we will the today we form the joint action committee to save our Vizag Steel Plant, and that uh, committee, the chairman is uh, my Ramana Murthy and uh, convener is uh, my ex-M L A Lucky Raja Rao ji. Then now the movement will start in all over the state to save our Vizag Steel Plant. So now things will express by my state coordinator, um, हमारे जो पूर्ण चंद्र राव जी D S P D G P थे, वो बताएंगे। Thank you.